శ్రీ సత్యసాయి ప్రశాంతి నికేతన్ మహిళా కళాశాల సేవలు అభినందనీయమని సినీ నటుడు సుమన్ అన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలో సద్గురు శ్రీ మధుసూదన సాయి స్థాపించిన శ్రీ సత్యసాయి ప్రశాంతి నికేతన్ మహిళా కళాశాలలో మంగళవారం ఏర్పాటు చేసిన వన మహోత్సవంలో పాల్గొని మొక్కలు నాటి విద్యార్థినులకు దిశానిర్దేశం చేశారు. అనంతరం మీడియా సమావేశంలో సినీ నటుడు సుమన్ మాట్లాడుతూ ప్రతి మనిషి జీవితంలో సేవాతత్వం కలిగి ఉండాలని, శ్రీ సత్యసాయి ప్రశాంతి నికేతన్ మహిళా కళాశాలకు దాతలు ముందుకు వచ్చి తోడ్పాటు ఇవ్వాలని కోరారు. విద్యార్థినులు విద్యతో పాటు మనోధైర్యం కలిగి ఉండాలని, దానికి మార్షల్ ఆర్ట్స్లో ప్రావీణ్యం పొందాలని వారు సూచించారు. కుల మతాలకు అతీతంగా సేవా మార్గంలో ముందు ఉండాలని, బాలికల ఉన్నత విద్య కోసం శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయం చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉందని, ఈ కళాశాల సేవలు ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల చైర్పర్సన్ శ్రీమతి పూర్ణిమా శంకర్, కళాశాల సెక్రటరీ శంకర్, సీనియర్ నాయకులు శ్రీనివాస్, కళాశాల సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నేను ఒకటే చెప్తానండి, నేర్చుకోండి. ఇక్కడ ఎటువంటి ఫీలింగ్ లేదు, కమ్యూనిటీ క్యాస్ట్ ఫీలింగ్ లేదు. అన్ని ఊరి నుంచి వాళ్ళు పాపం అలాంటి పేద పిల్లల్ని, ముఖ్యంగా ఇలాంటి తండ్రి వదిలేసిన పిల్లల్ని, అంటే ఒక కుటుంబంలో ముగ్గురు అమ్మాయిలు పుట్టిన తర్వాత వదిలేసిన వాళ్ళు ఉన్నారు. పాపం వాళ్ళ పరిస్థితి ఏమవుతుందండి? ఆ పిల్లలే కదా మళ్ళీ చదివి వాళ్ళ తల్లిదండ్రులను కాపాడాలి. నిజంగా చాలా గొప్ప విషయం అండి. వీళ్ళ ఫ్యామిలీస్కి తప్పకుండా భగవంతుడి ఆశీర్వాదం ఎప్పుడు ఉంటుంది. మనం వీళ్ళకి ఎప్పుడు సపోర్ట్ ఇవ్వాలి. మీ ఏరియాలో ఉంటుంది, కనీసం మీ ఏరియాలో ఉంటుంది పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వచ్చి చూడమని చెప్పండి. ఏదో చెక్ ఇచ్చి అలా పడేయడం కాదు, రమ్మని చెప్పండి, చూడమని చెప్పండి. వాళ్ళు చేస్తున్న సర్వీస్. అండ్ పక్కనే సంజీవిని హాస్పిటల్ వస్తుంది, ఇందాక చెప్పాను. ఆ శ్రీనివాస్ గారు మా అంకులే, ఆయన చేస్తున్నారు. ఆయన చాలా చోట్ల చేస్తున్నారు. ఇక్కడే చేస్తున్న విషయం నాకు చెప్పలే, అంటే ఆయన కలిసి చాలా రోజులు అయిపోయింది. ఆయన అన్ని ఫ్రీయే, మ్యాక్సిమం ఫ్రీ. పిల్లలకి నీలోఫర్ హాస్పిటల్ హైదరాబాద్లో చైల్డ్ హార్ట్ కని ఆయన స్పెషల్ రూమ్ పెట్టి నేనే ఓపెన్ చేశాను. చిన్న చిన్న పిల్లలకి హార్ట్ ప్రాబ్లం వస్తే ఫ్రీ, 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 గుర్తుపెట్టుకోండి. ఇది మామూలు కాదు. ఇది ఫ్రీ అన్న దానికి చాలా వాల్యూ ఉంది. ఎన్నో హాస్పిటల్స్లో ఎంతో డబ్బులు తీసి చేసుకుంటున్నారు, కానీ వీళ్ళు ఫ్రీగా చేస్తారు. చాలా కష్టం. అలాంటి వాళ్ళు మన ప్రజలు సపోర్ట్ చేయాలి, మన ప్రభుత్వం వాళ్ళు సపోర్ట్ చేయాలి. వాళ్ళు వెళ్ళి ప్రభుత్వాన్ని అడగడం కాదు, ప్రభుత్వానికి విషయం తెలిస్తే ప్రభుత్వం వాళ్ళకి హెల్ప్ చేయాలి. చేయండి మీరు చెప్పేసి వాళ్ళు కూడా హెల్ప్ చేయాలి. ఎన్నో ప్రాబ్లమ్స్ వాళ్ళు సాల్వ్ చేయవచ్చు, ఎన్నో విషయాలు వాళ్ళు చేయవచ్చు. కాబట్టి ఈరోజు వచ్చానండి, క్యాంపస్ యూనివర్సిటీ కూడా కడుతున్నాను. భగవంతుడి ఆశీర్వాదంతో ఈ చోటు అతి త్వరలో చాలా అద్భుతమైన ఎడ్యుకేషన్, మెడికేషన్, న్యూట్రిషన్ సెంటర్ అవ్వాలి. ఆ ఒక ఫీలింగ్, మన భారతీయులు అన్న ఒక ఫీలింగ్.
చేశాడు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఈయన నిర్మాత హీరో.
నిర్మాత బాగుంటేనే ఈ చలనచిత్ర పరిశ్రమ బాగుంటుంది, నిర్మాత బాగుంటేనే టెక్నీషియన్స్ బాగుంటే నమ్మిన వ్యక్తి. ఒకప్పుడు మనందరికీ తెలుసు సూపర్ స్టార్ కృష్ణ గారు. ఒక సినిమాకి నిర్మించాలంటే ఒకవేళ నిర్మాత లాస్ అయితే నేనున్నా భయం లేదు, సినిమాలు చెయ్యండి అని. ఒక సినిమా చేస్తే ఒక 400 మంది కార్మికులు బతుకుతారు. అలాగే సుమన్ గారు అదే బాటలో పయనిస్తూ.